ఇవాళ నిన్న ఒక పాల్వాయి హరీష్ బాబు అనే సిర్పూరు బీజేపీ ఎమ్మెల్యే, ఆయన డాక్టర్ ఎట్లా అయిండో నాకైతే ఇప్పటికి కూడా సమజ్ లేదు. ఆయన డిగ్రీని డెఫినెట్గా వెరిఫై చేయాలి డాక్టర్ పాల్వాయి హరీష్ బాబుది. ఆయన అంటాడు ఏసీబీ అధికారులు రెండు వందల కోట్ల రూపాయలు ఒకటే సీ ఇంట్లో దొరికినాయి అంటాడు. అయ్యా హరీష్ బాబు గారు, మీరు ఒకసారి సైకాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళాలి. మీరు హల్యూసినేషన్స్ గురవుతున్నారు, మీరు మతి భ్రమించి మాట్లాడుతున్నారు. వీళ్ళ మొత్తం మూడు కేసుల్లో ఏసీబీ కేసుల్లో ఈ ముగ్గురు సీఈల సోకాల్డ్ ఏసీబీ ఎఫ్ఐఆర్లో ఇచ్చిన అక్రమ ఆస్తుల సోకాల్డ్ అక్రమ ఆస్తుల చిట్టా మొత్తం కలిపితే ఇరవై ఐదు కోట్ల రూపాయలు. ముప్పై ఐదు సంవత్సరాల సర్వీస్ ఉంది వాళ్ళకు. మీరు మీ సిర్పూరు కాగజ్ నగర్లో ఆ పేద ప్రజలందరినీ దోచి వాళ్ళ ప్రాణాలతో ఆడుకొని ప్రజా లైఫ్ కేర్ అనే హాస్పిటల్ పెట్టి ప్రభుత్వ ఆరోగ్య వ్యవస్థను మొత్తం నాశనం చేసి అందరు పేషెంట్లు కూడా మీ హాస్పిటల్కు రావడానికే మీరు వేస్తున్న సోకాల్డ్ కుట్ర. మీ నరేంద్ర మోడీని కూడా మోసం.